ప్రస్తుతం ఉన్నటువంటి హరీబరీ లైఫ్లో కంప్యూటర్ లేకుండా ఏ పని జరగట్లేదు. అలాగని నిత్యం కంప్యూటర్తోనే వర్క్ చేయటం కూడా అవ్వదు. ఎట్ the same time ఇంట్లో పనులతో పాటు కంప్యూటర్ మీద కూడా కాస్త సమయాన్ని ఎక్కువ సమయం గడపాల్సి వచ్చినప్పుడు కొన్ని రకాల చిట్కాలు పాటిస్తే సరిపోతుంది. మనం కూర్చున్నప్పుడు మన ఫేస్కి చాలా దగ్గరగా కంప్యూటర్ లేకుండా కాస్త దూరంగా పెట్టుకుంటే బెటర్. దీంతో పాటు ఫాంట్ సైజ్ పెంచుకుంటే కాస్త దూరంగా ఉన్నా సరే కంప్యూటర్ వర్క్ అనేది చాలా ఈజీగా జరుగుతుంది. At the same time computer అంటే మనం మానిటర్ని చూసేటప్పుడు మన ఐకి స్ట్రైట్గా కాకుండా కాస్త డౌన్గా ఉండేటట్టుగా చూసుకుంటే మరీ మంచిది. ఎందుకంటే సిస్టమ్ని అదే పనిగా కంటిన్యూగా చూస్తూ ఉంటే కళ్ళు పొడిబారిపోతాయి. కాబట్టి సో కనీసం ఎవ్రీ థర్టీ మినిట్స్కి ఒకసారి మనకు ఇరవై అడుగుల దూరంలో ఉన్నటువంటి ఏదైనా ఒక వస్తువుని అదే పనిగా చూస్తూ ఉంటే అట్లీస్ట్ మన కళ్ళ చెకప్ అనేది కూడా తెలుస్తుంది. ఓకే, మనకు కళ్ళు సరిగ్గా ఉన్నాయా లేదా అనేది ఇది ఒక చిన్న చెకప్ లాంటిది అనమాట. అండ్ సాఫ్ట్వేర్ అనుకోండి, లేదంటే మిగతా వర్క్స్ చేసేవాళ్ళు కంటిన్యూస్గా అసలు సిస్టమ్ లేకుండా వర్క్ అవ్వదు అని అనుకునే వాళ్ళు ఫస్ట్ డాక్టర్ని ఒకసారి సంప్రదించి ఏవైనా చిన్న సలహాలు కానీ, లేదంటే సిస్టమ్ దగ్గర కూర్చునే వాళ్ళు ఎక్కువగా కొన్ని టైప్స్ ఆఫ్ గాగుల్స్ కావచ్చు, లేదంటే స్పెట్స్ వాడే వాళ్ళు కూడా ఉంటారు. సో అలాంటి సలహా తీసుకుంటే the best అని చెప్పొచ్చు. ఎందుకంటే కళ్ళ సమస్య ఒక్కసారి ఏర్పడితే అంత తొందరగా కోలుకోవటం కుదరదనమాట. సో తగిన జాగ్రత్తలు పాటిస్తూ కంప్యూటర్ వర్క్స్ చేసుకుంటే బెటర్.